మనం వీళ్ళు లైవ్లో వింటున్నాము అని చెప్పి కంటిన్యూస్గా ఒక ఇరవై పాటలు వినాలి అంటే అది రికార్డింగ్లో లాగా ఆన్ the spot ఒక పాట అన్ని గంటలు చేయడం అలా ఉండదు. కానీ వాళ్ళు ఒక ఫ్లోలో పాడుతూ ఉంటే ఒక goose bumps, like you know feel good hormones, enzymes మనకి అనిపిస్తుంది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. అందుకని సాయంత్రం అయ్యేసరికి ఒక కల్చరల్ ఆర్గనైజేషన్స్ చేస్తున్న కార్యక్రమంలో కాసేపు కూర్చుని వెళ్తే ఆ ఆరోగ్యమే వేరు. That itself is a music therapy. So మనం చూస్తూ ఉంటాం విజయ్ కుమార్ గారు ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా చక్కగా అలా కూర్చుని అలా కాసేపు ఆనందించి వెళ్తూ ఉంటారు. అదే వారి ఆరోగ్య రహస్యమేమో అది తెలుస్తూ ఉంటుంది మనకి. అండ్ ఈరోజు ఘంటసాల ఈ స్పోర్ట్స్ అండ్ కల్చరల్ అసోసియేషన్ చెన్నార్ తిరుమలరావు గారు ఎప్పుడూ శ్రమ కోర్చి చక్కగా గాయని గాయకులు అక్కడ ప్రసిద్ధ గాయని గాయకుల యొక్క కార్యక్రమాలు చేయడం వల్ల ఆ వారి యొక్క పాటల్ని మనం స్మరించుకోవడం. అందులో చిత్ర గారు ఆవిడ she crossed sixty right sixty one years. రకంగా ఇవాళ వారికి ఒక ఘనమైన ఒక మళ్ళీ ఒక ఉత్సవం, షష్ఠి పూర్తే వారికి కూడా, ఎందుకంటే అరవై సంవత్సరాలు దాటిన చిత్ర గారు ద దక్షిణ భారత nightingale, she's nightingale of South India అని అంటూ ఉంటారు. ఇరవై ఐదు వేల పాటలు, ఆ, ఎన్ని భాషల్లో ఆవిడ కేరళైట్ అయ్యుండి కూడా తెలుగుదనంతో పాట పాడిన విధానాన్ని గాయని గాయకులుగా మనం అందరం అలవర్చుకోవాలి. ఎందుకంటే పాట అనగానే టకీమని అలా ఎక్స్క్లూజివ్గా వాల్యూమ్ పెంచడమే పాట అని అనుకుంటూ ఉంటాం. కానీ కీన్ నోట్స్ కనుక అబ్జర్వ్ చేస్తే ఈరోజు నిజంగా వారికి పద్మశ్రీ, పద్మభూషణ్ చిత్రగారేమి సామాన్యులు కాదు, వారొక క్లాసికల్ విద్వాన్, యేసుదాస్ గారి శిష్యురాలు. సో ప్రతి పాటలో ఉన్న న్యూయాన్సెస్, మనం ఒక పాట డయస్ మీద పాడుతున్నాము అంటే దానిని క్రిస్టల్ క్లియర్గా పూర్తిగా విన్నాక మనము మళ్ళీ సాధన చేసి పాడితే ఆ వచ్చే ఆనందం బాడీలో ఇంక అసలు ఇంక అది వర్ణనాతీతం. చక్కగా గాయని గాయకులందరినీ కూడా సెలెక్ట్ చేయడం, వారు కొందరు కొత్తగా పాడారు, కొందరు కొంతకాలం నుంచి పాడుతున్నారు, కొందరు చాలా సీనియర్ సింగర్స్ ఉన్నారు. అందరికీ కూడా ఒక్కొక్కసారి సీనియర్ సింగర్ పక్కన అమెచ్యూర్ సింగర్, అప్పుడే కొత్తగా పాడిన ఒక వారితో కంపెనీ ఇవ్వాల్సి వస్తుంది. అవతల మనిషి కొంత స్కేల్ క్రాస్ అయినా సరే యువతల వాళ్ళు ఎంతో స్టడీగా వారి యొక్క స్కేల్ పైన నిలబడి పాడడం ఉంది చూసారా, అది చాలా big challenge for every singer.
సో నిజంగా అండి ఆ యొక్క గొప్పతనం అంత అడ్జస్ట్ అవుతూ అంత మళ్ళీ ఒక నార్మల్కి తెచ్చుకుని పాట అడ్జస్ట్ అవుతూ పాటకి న్యాయం చేయడం ఉంది చూసారా గాయని గాయకులు, హ్యాట్స్ ఆఫ్ అండి. This is what we call Visakha కళాకారులు అంటే వీరు ప్రతి సింగరు కూడా న్యాయం చేశారు వారి పాటకి. అండ్ మరొకటి, కొన్ని పాటలు నిజంగా ఒక రకంగా ఇక్కడ పట్నాయక్ గారు కానీ అటు సత్య కానీ అండ్ మనోహర్ గారు, I think today I heard Manohar గారు, వీరు అందరూ కూడానండి చాలా స్టడీగా స్టేబుల్గా చక్కగా పాడారు. ఇంకా మహిళలు అయితే చక్కగాను ఈరోజు విశాఖ చిత్ర ఇవ్వడానికి ఈవిడలో ఉన్న క్వాలిటీ ఏంటి అని అబ్జర్వ్ చేసుకుంటున్నాను నేను, ఇందాక నుంచి చూస్తున్నాను. నిజంగా వారు ఒక ఉపాధ్యాయుని అయినట్టుగానే ఎంతో స్టడీగా she sang her songs. అంత అందులోనూ మాతృదేవో భవ ఉంది చూసారా, అది హరి అన్నప్పుడు టాప్ నోట్స్కి వెళ్ళినప్పుడు మనం ఏదో గట్టిగా గొంతు చించుకొని అరిచేస్తే చాలా బాగున్నట్టు అన్నది కాదు, అది వాల్యూమ్ కాదు, ఎంత హై పిచ్ మనం అరిచామా అని కాదు, బట్ బ్రాడ్గా వాల్యూమ్ని కంట్రోల్ చేస్తూ మనం ప్రజెంట్ చేయడం ఉంది చూసారా మైక్లో, ఆ స్టడీనెస్ కావాలి. అది నిజంగా she did her అండి. చక్కగా చిత్రగారి పాటని చాలా చక్కగా వారు పాడటం, వారికి ఈరోజు ఆ బిరుదు ప్రదానం చేయడం చాలా సంతోషించదగిన విషయం. అండ్ మరొకసారి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అండ్ స్పెషల్గా ఒక ఒకరిని ఇవాళ చెప్పాలి, Missus and Mister Prasad and Komali. నిజంగా అండి కొన్ని సాంగ్స్ సెలెక్షన్ డయస్ మీద పాడడానికి సంశయిస్తున్న టైం, కొందరు గాయని గాయకులు కొందరు పాడాలి అన్నా ఒకటి తీసుకోవాలన్నా కష్టం, కానీ ఒక హస్బెండ్ అండ్ వైఫ్గా చాలా డేరింగ్గా వారు కొన్ని సాంగ్స్ తీసుకుని ఎంతో ఎంజాయ్ చేస్తూ పాడడం చూస్తే నిజంగా అదొక అంటే ఒక్కొక్క సింగర్స్లో ఒక్కొక్క వైవిధ్యం ఉంది, అది నేను చూశాను. అందరినీ ఆదరిస్తూ అందరికీ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తూ చక్కగా పాడుతూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో వెళ్ళాలి, ఇలాగ హాల్ అంతా నిండిపోయి ఉండాలి, అందరి ఆరోగ్యం బాగుండాలి, అందరి గాయని గాయకుల్ని మనం ఇలా స్మరించుకుంటూ వారి యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ చక్కగా మనం వింటూ ఉందాం. ఎప్పుడు విన్నా నిత్య నూతనంగా ఉండే పాటలు కాబట్టి ఎల్లప్పుడూ మనం ఎంజాయ్ చేస్తాం. So thank you one and all.
చక్కని సందేశాన్ని ఇచ్చారు మేడం. మీకు మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.